ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము యేసుక్రీస్తు చేసినటువంటి మొదటి సూచన క్రియ. యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి మొదటి సూచన క్రియ గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగం మనం చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. నమ్మదగిన దేవుడు, మన దేవుడు నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ మనము యేసుక్రీస్తు చేసినటువంటి మొదటి సూచన క్రియ తెలుసుకుందాము. గలిలయ ప్రాంతంలో కానా అనేటువంటి గ్రామము ఉంది. ఆ యొక్క గ్రామంలో ఒక వివాహం అనేది జరుగుతుంది. ఆ యొక్క వివాహానికి యేసు తల్లి మరియా వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. యేసు ఆయన శిష్యులు కూడా ఆ యొక్క వివాహానికి పిలువబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా జరిగినాయి. విందు జరుగుతుంది. పాలస్తీనా దేశంలో ద్రాక్ష పండ్లు అనేవి అధికంగా అక్కడ పండుతాయి కనుక విందు సమయంలో ఇక్కడ ద్రాక్ష రసము ఇచ్చేటువంటి ఆచారము ఉంది. అందువల్ల అతిథులందరికీ కూడా ఇక్కడ ద్రాక్ష రసం అనేది వారు ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంతలో వారికి ఒక సమస్య ఎదురైనట్టుగా మనము చూస్తున్నాము. ద్రాక్ష రసము అనేది అయిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఇక పరిచారకులు చాలా ఆందోళన చెందుతున్నట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ వాక్య భాగంలో ఏమి చేయాలి అనేటువంటి ఆలోచన వారు కలిగి ఉన్నట్టుగా చూస్తున్నాము. ఈ ఈ విధంగా వారు అంటే ఈ యొక్క ఆపద నుండి మనము ఏ విధంగా తప్పించుకోవాలి అని వారికి వారు ఆలోచిస్తూ వారికి ఏమి కూడా పాలు పోకపోవడం వలన వారికి ఏమి కూడా ఆలోచించలేనటువంటి స్థితిలో వారు ఉన్నప్పుడు అందులో వారికి ఒక ఉపాయము వారికి వచ్చినట్టుగా ఆలోచించుచుండగా వారికి ఒక ఆలోచన వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వాళ్ళు ఇక్కడ యేసు తల్లి అయినటువంటి మరియ దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. వారికి ఎదురైనటువంటి సమస్యను ఇక్కడ మరియా మరియకు వివరించి వారు చెప్పినట్టుగా చూస్తున్నాము. ఎలాగైనా సరే ఈ యొక్క గండం నుంచి గడిచేటట్లు చూడమని మరియకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము పరిచారకులు. మరియ కొంచెం సేపు ఆలోచించి నరపుత్రుడు, అదే విధంగా పరిశుద్ధాత్ముడు, సర్వశక్తిమంతుడు, అదే విధంగా లోక రక్షకుడు అయినటువంటి తన ప్రియ కుమారుడు అయినటువంటి యేసుతో పెళ్లి వారికి ఎదురైనటువంటి సమస్యను గురించి చెప్పమని ఆమె చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వారు విందు మధ్యలో ద్రాక్షారసము అయిపోయి చాలా కంగారు పడుతున్నారని అక్కడ వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు జవాబుగా ఇక్కడ యేసు సమాధానము చెప్తున్నాడు. అమ్మా, నీతో నాకేమి నా సమయం ఇంకా రాలేదు అని తన తల్లితో అన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము.
అయినా కూడా మరియా ఇక్కడ తన కుమారుణ్ణి దయాగుణము తెలిసినటువంటి తల్లి కనుక ఆ యొక్క పరిచారకులతో ఆయన అంటే యేసు మీతో చెప్పినట్లుగా చేయండి అని వారికి చెప్పినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. పరిచారకులందరూ కూడా ఆత్రంగా, ఆందోళనగా, వినయంగా ఇక్కడ యేసు యొక్క యేసు ముందు నిలబడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఏమి చేస్తాడో అని, ఆ పని చేయడానికి అక్కడ సిద్ధంగా ఉన్నారా లేరా అని ఏ ఇక్కడ వారు ఎదురు చూస్తూ అక్కడ ప్రభు ముందు వారు నిల్చున్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారు వారి యొక్క సమస్యను అదే విధంగా వారి యొక్క ఇబ్బందులను గ్రహించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆయనకు కొంచెం ఇక్కడ దూరంలో ఆరు పెద్ద రాతి బాణాలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వాటిలో ఉన్నటువంటి ద్రాక్ష రసం అనేది అక్కడ అయిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కనుక ఇప్పుడు అవన్నీ ఖాళీగా ఉన్నవి కనుక ఆ రాతి బాణములను నీళ్లతో నిండుగా నింపండి అని అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క పరిచారకులకు ఆదేశించినట్టుగా మనము చూస్తున్నాము. పరిచారకులు కూడా వెంటనే వెళ్ళి ఆ యొక్క రాతి బాణంల అంచుల వరకు వాళ్ళు నీళ్లు పొర్లి పోయేటువంటి విధంగా అక్కడ ఆ బాణాలను నింపినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఆరు బాణాల్లో ఉన్నటువంటి నీరంతా కూడా మంచి ద్రాక్ష రసంగా మారిపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తర్వాత ఇక్కడ యేసు వారితో ఈ విధంగా చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇప్పుడు మీరు ముంచుకొని విందు పెద్ద దగ్గరికి తీసుకొని పొండి అని అక్కడ యేసు క్రీస్తు ప్రభు వారు పరిచారకులకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అయితే పరిచారకులు కూడా ఆ యొక్క ద్రాక్ష రసంగా మారిపోయినటువంటి నీళ్లను ముంచుకొని విందు పెద్ద దగ్గరికి తీసుకొని వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క కొత్త ద్రాక్ష రసము చాలా చిక్కగా అదే విధంగా రుచికరంగా ఉన్నట్టుగా చూస్తున్నాము. ఈ ద్రాక్ష రసం అనేది ఏ విధంగా వచ్చిందో పరిచారకులకు మాత్రమే అక్కడ తెలుసు. విందు పెద్దకు బొత్తిగా తెలియదు కాబట్టి అతడు ఇక్కడ పెళ్లి కుమారుని దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటున్నాడు పెళ్లి కుమారునితో, సాధారణంగా విందులలో మొదట మంచి ద్రాక్ష రసము ఇస్తారు, ప్రజలు మత్తుగా ఉన్నప్పుడు నీళ్లు కలిపినటువంటి ద్రాక్షారిష్టము ఇస్తారు. కానీ నీ వివాహము విందులో ఇక్కడ ముందు మామూలు ద్రాక్ష రసము ఇచ్చి ఇప్పుడు మంచి ద్రాక్ష రసము ఇచ్చావు అని, ఇది చాలా వింతగా ఉంది అని, మంచి ద్రాక్షారసము దాచి ఉంచుకున్నావా అని నవ్వుతూ అక్కడ అతడు తనతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము పెళ్లి కుమారునితో. పెళ్లి కుమారునికి యేసు చేసినటువంటి అద్భుత సంగతి తెలియదు.
అతడు కూడా నవ్వినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. విందుకు వచ్చిన వారందరూ కూడా ఈ యొక్క కొత్త ద్రాక్షారసం యొక్క నాణ్యతను గురించి, మంచి రుచిని గురించి ముచ్చటిస్తూ సంతోషంగా తమ తమ ఇళ్లకు వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. గలిలయలోని కానా అను ఊరిలో యేసు ఈ యొక్క మొట్టమొదటి సూచన క్రియ చేశాడు. ఈ అద్భుత కార్యము ద్వారా ఆయన తన యొక్క మహిమను బయలుపరిచినట్టుగా మనము చూస్తున్నాము. అందువల్ల ఆయన శిష్యులు ఆయనను ఎక్కువగా విశ్వసించినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు చేసినటువంటి మొదటి సూచన క్రియ ద్వారా శిష్యులందరూ క్రీస్తు పైన ఎక్కువ విశ్వాసం ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. ఇది యేసు ప్రభు చేసినటువంటి మొదటి అద్భుత కార్యమై ఉంటుంది. ఆయన యొక్క తల్లి మాటలు అతడు విన్నాడు. మనం కూడా ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు వారే తన యొక్క తల్లి మాట విన్నప్పుడు మనం కూడా మన యొక్క తల్లిదండ్రుల మాటలను పాటించేటువంటి వారంగా ఉండాలి. ఆయన అక్కడ పెళ్లి వారి యొక్క సమస్యను మనము తీర్చినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారు ఇక్కడ దయామయుడై ఉంటున్నాడు. కనుక కేవలం ఆ పెళ్లిలో అయిపోయినటువంటి ద్రాక్షారసం యొక్క సమస్యనే తీర్చినటువంటి దేవుడు మన జీవితంలో కూడా మనకున్నటువంటి అన్ని సమస్యలను కూడా తీర్చుటకు సమర్థుడు, శక్తిమంతుడు అయి ఉంటున్నాడు. మనం ఆయన చెప్పినటువంటి మాటలకు విధేయత కావాలి. మనము దేవుడు చెప్పేటువంటి మాటలకు విధేయత కావాలి. వాక్యానుసారంగా మనము జీవించాలి. అప్పుడు మన యొక్క జీవితాలలో ఇక్కడ అద్భుతము జరగడం అనేది మనము చూస్తాము. ఆయన నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. కీర్తనలో నూట ఐదవ అధ్యాయము ఆరో వచనం మనకి ఈ విధంగా సెలవిస్తుంది. ఆయన ఏర్పరచుకున్న యాకోబు సంతతి వారలారా, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ వివాహంలో ద్రాక్షారసము అయిపోయిన సంగతి పరిచారకులకు తెలుసు. వారు ఆలోచించినప్పుడు వారి మదిలో తట్టింది యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి. తల్లి దగ్గరకు వచ్చి సమస్యను వివరించారు. తల్లి కూడా కుమారుడి దగ్గరికి వెళ్ళి చెప్పింది పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయిందని. అయినప్పటికీ కూడా కుమారుడు ఇక్కడ సమాధానం చెప్పాడు, నాతో నీకేమి పని అని. యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లికి సమాధానము చెప్పినప్పటికీ కూడా పరిచారకులు ప్రభు ముందు అక్కడ నిలబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారు నిలబడి ఉండి వారి యొక్క సమస్య గురించి వారు ఆలోచించడం అనేది గ్రహించినటువంటి దేవుడు వారికి సెలవిస్తున్నాడు, రాతి బాణాలలో నీళ్లు నింపమని.
ఏవైతే నీళ్లు నింపబడ్డావో అవి ద్రాక్షరసంగా మారినట్టుగా చూస్తున్నాము. పెళ్లి పెద్ద కూడా మెచ్చుకున్నట్టుగా చూస్తున్నాము మనం అక్కడ. విధేయత అనేది పరిచారకులు చూపించారు. సమస్య వచ్చినప్పుడు మనము ఇతరులతో కాదు, కానీ నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు, లోకరక్షకుడకు, రానున్నటువంటి ప్రభుడికి తెలియజేసేటువంటి విధంగా ఉండాలి. మన సమస్యను మనము వెల్లడి పరిచినప్పుడు మనకు వెంటనే సమాధానము రాకపోవచ్చు, కానీ సమాధానము వచ్చే అంతవరకు నీవు వేచి ఉండాలి. వారు ఇక్కడ రాతి బాణాలను నింపారు. ఏ విధంగా అంటే పొంగి పొంగే అంతగా వారు నింపారు. మన హృదయము నిండి పొంగి పొర్లేంతగా ప్రభు సన్నిధానంలో మొరపెట్టేటువంటి వారంగా ఉండాలి. దేవుడు నాడు నేడు ఏకరీతిగా ఉన్నాడు, నాడు నేడు సజీవుడుగా ఉన్నాడు, నాడు నేడు అద్భుతంలో ఆశ్చర్యక్రియలు చేయుటకు సమర్థుడై ఉంటున్నాడు. కనుక మన సమస్యలను బట్టి మనము వెరవకుండా, భయపడకుండా ప్రభు సన్నిధానంలో ప్రభువుకు మాత్రమే చెప్పేటువంటి వారంగా ఉన్నప్పుడు నీళ్లను ద్రాక్షారసంగా మార్చినటువంటి దేవుడు మన ప్రతి సమస్యను కూడా తీరుస్తాడు. ఈ విధంగా తీరుస్తాడు అని మనము దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి జీవిద్దాము. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.